అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వందేళ్ల ఆరోగ్యానికి ఆయుర్వేద చిట్కాలు. మన జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మన ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. ఆయుర్వేద పద్ధతులను ఈ మధ్యకాలంలో చాలామంది పాటిస్తున్నారు. దీని ద్వారా ఆరోగ్యంగా ఉంటున్నారు. హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి తగ్గుతుంది. ఆరోగ్యాన్ని చాలా కాలం పాటు కాపాడుకోవాలంటే మన పూర్వీకులు పాటించిన చిట్కాలను పాటించడం మంచిది. అయితే ఆ చిట్కాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన గ్రంథాలలో చెప్పబడిన కొన్ని రహస్యమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా జీర్ణ సంబంధిత సమస్యలకు చెక్ పెట్టడానికి సోంపు ప్రభావవంతంగా పనిచేస్తుంది. కడుపు ఉబ్బరం, గ్యాస్, యాసిడ్ రిఫ్లెక్షన్స్ వంటి సమస్యలు తగ్గడానికి సోంపు కీలక పాత్ర పోషిస్తాయి. భోజనం తర్వాత సోంపు గింజలను నమిలితే కడుపులో యాసిడ్స్ పెరగకుండా నిరోధిస్తుంది. మంచి ఆరోగ్యం లభించడం కోసం ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. వారంలో ఒక్కరోజైనా సరే ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినడం వలన శరీరం బలంగా తయారవుతుంది. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయ తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినండి. నెయ్యి తింటే బరువు పెరుగుతారేమోనని అనుకుంటారు, కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా ముసలితనం రాదు. నడుము నొప్పితో బాధపడేవారు కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి కొబ్బరి నూనెను కొంచెం వేడి చేసి అది చల్లారిన తరువాత నొప్పి ఉన్న చోట మర్దనా చేయాలి. ఇలా చేయడం వలన నడుము నొప్పి సమస్యను తగ్గించుకోవచ్చు. అల్లం ముక్కని ఎండబెట్టి దాన్ని పొడి చేసుకుని అందులో చిటికెడు జీలకర్ర పొడి వేసుకుని తింటే వెంటనే దగ్గు సమస్య తగ్గుముఖం పడుతుంది. ప్రతి వారంలో రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ని తినాలి. దీనివల్ల శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు. కాబట్టి ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయను కలుపుకొని తినడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఒక స్పూన్ మెంతులను రాత్రిపూట నీటిలో నానబెట్టి ఆ నీటిని మరుసటి రోజు ప్రతిరోజు ఉదయాన్నే తాగుతూ ఉన్నట్లయితే శరీరంలో ఉన్న చెడు కొవ్వు మొత్తం తగ్గిపోతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.
మనలో చాలామందికి తరచూ తుమ్ములు, జలుబు, దురదలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటినే మనం ఎక్కువగా అలర్జీస్ అంటూ ఉంటాము. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు వేడి పాలలో చిటికెడు పసుపు, రెండు అల్లం ముక్కలను వేసి తాగినట్లయితే అలర్జీ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. టీలో అల్లం తురుము కలుపుకొని తాగినట్లయితే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తీసుకోవాలి. జీలకర్ర మరియు పంచదారను కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. పచ్చి వెల్లుల్లిని తినడం వలన కడుపులో ఉన్న నులి పురుగులు నశిస్తాయి. ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లిని తింటే శరీరంలో ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. వెల్లుల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ క్యాలరీలను స్పీడ్గా బర్న్ చేస్తాయి. అలాగే హై బీపీ ఉన్నవారు వెల్లుల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. ధనియాలలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ధనియాలు తినడం వలన గ్యాస్, అసిడిటీ సమస్యలు తగ్గుతాయి. అలాగే ప్రతిరోజు ధనియాల కషాయం తాగడం వలన నిద్ర సమస్యల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజు క్యారెట్ను తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. క్యారెట్లో ఉన్న బీటా కెరోటిన్ క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా చేస్తుంది. చర్మం పైన ఉన్న ముడతలు తగ్గించడంలో క్యారెట్ బాగా ఉపయోగపడుతుంది. ఇక మధుమేహ సమస్యతో బాధపడేవారు ఉసిరి పొడిలో కొంచెం పసుపు వేసుకుని ప్రతిరోజు కనుక తిన్నట్లయితే మధుమేహ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. జ్వరం త్వరగా తగ్గాలంటే తులసి ఆకుల రసంలో రెండు చెంచాల తేనె కలిపి రోజుకు రెండు సార్లు తీసుకున్నట్లయితే జ్వరం వెంటనే తగ్గుతుంది. మిరియాల కషాయంలో తేనె లేదా అల్లం రసంలో తేనె కలిపి తాగిన శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల నుంచి విముక్తి లభిస్తుంది. తెగిన గాయాలపైన ఆవు నెయ్యిని పూస్తే త్వరగా గాయాలు మానుతాయి. మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను బాగా మరగ కాచి చల్లార్చిన తరువాత తలకు రాసుకుంటే తల వెంట్రుకలు రాలకుండా జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. ఇక గోరువెచ్చని పాలలో మెత్తగా నూరిన మిరియాల పొడిని కలిపి తాగితే జ్వరం తగ్గుముఖం పడుతుంది. మాచి పత్రాన్ని నలిపి వాసన పీల్చినట్లయితే శ్వాసకోశ వ్యాధులు నెమ్మదిస్తాయి. ఆయాసం నియంత్రణలో ఉంటుంది. విపరీతమైన పంటి నొప్పితో బాధపడేవారు ఒక లవంగాన్ని పంటి కింద పెట్టుకోవడం వలన మంచి ప్రభావం ఉంటుంది.
గోరువెచ్చని ఒక గ్లాసు నీటిలో కొంచెం యాలకుల పొడిని కలుపుకొని తాగినట్లయితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. నెయ్యిలో కొంచెం బెల్లం పొడిని వేసి తింటే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత చిన్న బెల్లం ముక్కని తిన్నట్లయితే అసిడిటీ సమస్యలు తగ్గుముఖం పడుతాయి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో తులసి ఆకులు వేసుకుని తాగినట్లయితే గొంతు ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. చెమటలు తగ్గించుకునేందుకు వేప ఆకులను నీటిలో మరిగించి ఆ నీటితో స్నానం చేసినట్లయితే చెమటతో వచ్చే దుర్వాసన, చర్మ సమస్యలు తగ్గుతాయి. జలుబు, దగ్గు తగ్గించుకునేందుకు అరచెంచా తులసి రసం, ఒక చెంచా తేనె, చిటికెడు మిరియాల పొడి కలిపి తిన్నట్లయితే దగ్గు, జలుబు సమస్యలు తగ్గుతాయి. చర్మం కాంతివంతంగా ఉండేందుకు పసుపు, నిమ్మరసం, తేనె కలిపి ముఖానికి ప్యాక్లా వాడినట్లయితే చర్మం మెరిసిపోతుంది. అలాగే గ్యాస్ సమస్యలు తగ్గించుకునేందుకు జీలకర్ర, సోంపు సమపాలలో తీసుకొని పొడి చేసి భోజనం తరువాత అరచెంచా గోరువెచ్చని నీటితో కలిపి తీసుకున్నట్లయితే గ్యాస్, అజీర్తి సమస్యలు తగ్గుముఖం పడుతాయి. మంటలు తగ్గించుకునేందుకు, కడుపులో అసిడిటీ సమస్యను తగ్గించుకునేందుకు పుదీనా ఆకుల రసం కొద్దిగా తేనె కలిపి తాగినట్లయితే అసిడిటీ, కడుపులో మంట సమస్యలు తగ్గుతాయి. జుట్టు ఆరోగ్యానికి భృంగరాజ్ అంటే గుంట గలగరాకు. ఈ భృంగరాజ్ అనేది జుట్టు పెరుగుదలకు, జుట్టు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. భృంగరాజ్ ఆముదం కలిపిన మిశ్రమాన్ని తలకు పట్టించి ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతుంది. ఇక మోకాళ్ళ నొప్పికి నువ్వుల నూనెను కొద్దిగా వెచ్చబెట్టి మోకాళ్లకు మర్దన చేయడం వలన నొప్పి, మోకాళ్ళలో ఉన్న గడ్డలు తగ్గుతాయి. అలాగే తల వెంట్రుకలు రాలకుండా వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే కొన్ని తులసి ఆకులు అలాగే లేతగా ఉన్న రావి ఆకులను తీసుకొని వాటిని మెత్తగా నూరి తలకు పట్టించడం వలన తల వెంట్రుకలు రాలకుండా జుట్టు దృఢంగా పెరుగుతుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే టీ కాఫీలకు బదులుగా ఒకటి లేదా రెండు గ్లాసులు గోరువెచ్చని నీటిని త్రాగాలి. దీని వలన మలమూత్రాలు సాఫీగా సాగుతాయి. వారంలో ఒక్కసారైనా సరే నూనెతో శరీరాన్ని మసాజ్ చేసుకోవాలి. స్నానానికి ముందు గోరువెచ్చగా కాచిన నువ్వుల నూనెతో శరీరాన్ని మర్దనా చేసి కొంతసేపు లేత సూర్య కిరణాలలో ఉండడం వలన చాలా రోగాలు తగ్గుముఖం పడతాయి.
శరీరానికి నూనె మర్దన చేసుకోవడం వలన చర్మం మృదువుగా తయారవుతుంది. కీళ్ళ కండరాల కదలిక మంచిగా జరుగుతుంది. అలాగే రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది. పూర్వపు రోజుల్లో వేప బెరడుతో అందరూ తమ దంతాలను శుభ్రం చేసుకునేవారు. ఇలా చేయడం వలన దంతాలు ఆరోగ్యంగా దృఢంగా ఉండేవి. తాజా వేప బెరడుతో పళ్ళను శుభ్రం చేసుకోవడం మంచిదని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. చూశారు కదండి, ఈరోజు మన వీడియోలో ఎంతో ఉపయోగకరమైన ఆయుర్వేద చిట్కాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.